బెల్ సౌండ్, అది సంకేతమేనా? ఈ రోజు ఏదో జరగబోతుందనిపించింది. అరే, ఇంటర్వ్యూ కాల్! సురేష్ ఆశతో ఆఫీసుకు బయలుదేరాడు. కాని శివుడి పరీక్ష ఇంకా ముగియలేదు.
Better luck next time, Suresh.
మళ్ళీ అదే మాట, నెక్స్ట్ టైం.
మళ్ళీ ఫెయిల్. బెల్ సంకేతం అంటే ఏమిటి శివుడా?
బిడ్డా, తలుపు మూసుకుంటే భయపడకు. శివుడు వెనుక తలుపు తెరుస్తాడు.
ఇంకో జాబ్ రిజెక్ట్ అవదు కదా? అక్కడే మరొక ద్వారం కనిపించింది.
Temple Assistant needed. ఇది నాకు శివయ్య ఇచ్చిన మరో ఛాన్స్ ఏమో.
వచ్చావా బిడ్డా? శివయ్య పిలిచాడు. ఇది కొత్త మార్గమా? ఇది నా మొదటి జీతం. అంతా శివయ్య దీవెన.
నేను చెప్పానుగా బాబూ, ఆ శివయ్య మూసుకొనిపోయిన తలుపులను తెరుస్తాడని.
ఇదే నా మార్గమా శివయ్య? నీ ప్రణాళిక ఏమిటి స్వామి?
నీ వర్క్ నేను చూశాను. మీరు నా కంపెనీలో జాబ్ చేస్తారా? ఒక తలుపు మూసుకుపోతే ఆ శివయ్య కృపతో రెండు తలుపులు తెరుచుకుంటాయి. కొత్త అవకాశాలు. కానీ శివుడి పెద్ద పరీక్ష ఇంకా ఉంది. తదుపరి భాగంలో.